దేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ అని అన్నారు హరీష్ రావు. పేద కుటుంబంలో పుట్టి అసామాన్యంగా ఎదిగారని చెప్పారు. అసెంబ్లీలో మన్మోహన్ సంతాప తీర్మానం సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు శాసన మండలిలోనూ మన్మోహన్కు నివాళులు అర్పిస్తే బాగుండేదన్నారు. మాతృదేశం కోసం ఎన్నో అవకాశాలు వదులుకున్నారని తెలిపారు. మన్మోహన్ను దేశ రాజకీయాల్లోకి తెచ్చింది పీవీ అని అన్నారు. పీవీ నమ్మకాన్ని మన్మోహన్ వమ్ము చేయలేదన్నారు. ఆర్థిక మంత్రిగా మన్మోహన్ ప్రసంగం అత్యుత్తమమని కొనియాడారు. లైసెన్స్ రాజ్, పర్మిట్ రాజులకు మన్మోహన్ సింగ్ స్వస్తి పలికారని గుర్తు చేశారు. హైదరాబాద్లో స్కిల్ వర్సిటీకి మన్మోహన్ పేరు పెట్టాలన్నారు హరీష్.
మన్మోహన్ సింగ్ గారు పెద్దల సభలో ఆయన ముప్పై మూడు సంవత్సరాలు పెద్దల సభలో పనిచేశారు. ఈరోజు మన రాష్ట్రంలో కూడా పెద్దల సభలో వారికి నివాళులు అర్పించుంటే మరింత సముచితంగా ఉండేది. ఎమ్మెల్సీలు చాలామంది కూడా అడుగుతున్నారు, ఎందుకు మన్మోహన్ సింగ్ గారి సంతాప తీర్మానాన్ని శాసన మండలిలో పెట్టలేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. మరి శాసనసభ పెట్టినప్పుడు శాసన మండలిలో కూడా పెట్టి వారికి నివాళులు అర్పించుంటే మరింత బాగుండేది. దాన్ని వారు గమనంలో తీసుకుంటారని చెప్పి భావిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జీవో జారీ చేసి అసెంబ్లీలో చట్టం చేయాలని ఆయన కోరారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాచిగూడలో నిర్వహించిన సమావేశంలో పలు బీసీ సంఘాల నాయకులతో కలిసి ఆయన మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి సర్వేలో బీసీల లెక్కలు సక్రమంగా తీయాలని ఆయన అధికారులను విజ్ఞప్తి చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన కుటుంబ సర్వేలో బీసీలు యాభై ఆరు శాతం ఉన్నట్లు లెక్క తేలిందన్నారు. మూడు శాతం లేని అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్లు కల్పించారని, యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించలేరా అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్ డిక్లరేషన్ ప్రకారం Panchayat Raj, local body, M P T C, Z P T C, sarpanch, municipal ఎన్నికల లోపల ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ పెంచిన తర్వాత జీవో జారీ చేసి అసెంబ్లీలో చట్టం చేసిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు అంతర్గతంగా మాకు తెలుస్తున్నది ఏంటంటే జనాభా లెక్కలు తీసిర్రు, జనాభా లెక్కలు తీస్తున్నారు, తీసిర్రు కొత్త, వీటిని కరెక్ట్గా లేవని మేము భావిస్తున్నాం. దీనికోసం ఎందుకంటే గతం లోపల కేసీఆర్ సమగ్ర సర్వే జరిపాడు. అప్పుడు యాభై రెండు శాతంకు పైగా అప్పుడే అన్నారు అందరూ యాభై ఆరు శాతం బీసీలు ఉంటుందని. కాబట్టి ఆ అధికారులు కొంత అలసత్వం వహించారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మొత్తం లెక్కలు ఒకటికి రెండు సార్లు చూసి ఆ లెక్కలను జనాభా లెక్కలు తేల్చి నలభై రెండు శాతంకు పెంచుతూ ఆర్డర్.
ఆర్థిక కష్టాలతో సతమతమవుతున్న భారతవనిని గట్టెక్కించిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇచ్చి సముచిత స్థానం కల్పించాలని తెలంగాణ సిక్ యూత్ అసోసియేషన్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఆర్థిక శాస్త్రంలో అత్యున్నత విద్యను పూర్తి చేసి దేశ ఆర్థిక మంత్రిగా, ప్రధానిగా మన్మోహన్ చేసిన సేవలు చిరస్మరణీయమని అసోసియేషన్ అధ్యక్షుడు జూరావర్ సింగ్, న్యాయవాది శ్రీనివాసరెడ్డి అన్నారు.
దేశానికి ఆయన చేసిన సేవలకు గాను భారతరత్న ఇవ్వడంతో పాటు దేశ రాజధానిలో సింగ్ పేరిట ఘాట్ ఏర్పాటు చేయడం జాతీయ స్థాయిలో పాఠ్యాంశంగా చేర్చాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయడంతో పాటు ఆయన స్మారకార్థం నిర్వహిస్తున్నట్లు అసెంబ్లీ సమావేశంలో ఏకవచన తీర్మానంగా సింగ్కు భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేసి ఢిల్లీ పెద్దలకు అందించాలని కోరారు. ఇదే విషయాన్ని నేరుగా ముఖ్యమంత్రిని కలిసి విన్నవిస్తామని చెప్పారు.
Srinivas Reddy, advocate and political యాక్టివిస్ట్ని. మేము డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఏదైతే చనిపోయారో వారు వారి ఆత్మకు శాంతి కూర్చాలి. తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే వారి యొక్క సేవల్ని గుర్తించి భారతరత్న హైయెస్ట్ సివిలియన్ అవార్డు ఇవ్వాలి. తర్వాత వారికి ఇమీడియట్గా ఒక ఘాట్ కట్టి ఇవ్వాలి, ఢిల్లీలో ఒక మ్యూజియం పెట్టాలి. వారి తర్వాత వారి పాట వారి మొత్తం లైఫ్ని ఒక పాఠంగా వివిధ స్కూళ్ళల్లో, హై స్కూల్లో, తర్వాత ఈవెన్ డి డిగ్రీలో, పిహెచ్డి లెవెల్లో కూడా వారి వర్క్ని రీసెర్చ్గా చేయాలి. తర్వాత స్టాంప్ ఒకటి రిలీజ్ చేయాలి. తర్వాత మూవీ మూవీస్ మూవీస్ తీయాలి, వారి మీద మంచి మూవీస్ తీయాలి. ఇంతకుముందు మాది యాక్సిడెంటల్, ఇన్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ కాకుండా భావి తరాలకు ఆయన ఒక ఇన్స్పిరేషన్గా ఉండేటట్టు ఒక మంచి మూవీ తీయాలి. దాని తర్వాత అది స్టాచ్యూ పార్లమెంట్లో, అన్ని రాష్ట్రాల.
కలియుగ దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సు లేఖలను అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, టీటీడీ చైర్మన్కి ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ సిఫార్సు లేఖల అంగీకారంతో తెలంగాణ భక్తులకు వెంకటేశ్వర స్వామి దర్శనం, వసతి మరింత సులభమవుతుందన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సులను, లేఖలను అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, T T D board chairman Shri B R Naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిఫార్సు లేఖల అంగీకారంతో తెలంగాణ భక్తులకు వెంకటేశ్వర స్వామి దర్శనం, వసతి మరియు సులభమవుతుందని అనుకుంటున్నాను. తిరుమలలో తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అంగీకరించాలని కొద్ది రోజుల క్రితము తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ revanth reddy గారు మరియు నేను తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ హోదా లోపట, మరి అదేవిధంగా శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు మండలి చైర్మన్ గారు.
బోమ్రాస్పేట్ పోలీస్ స్టేషన్కి విచారణకు హాజరు కావాలని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇటీవల రోటిబండ తాండాలో జరిగిన సంఘటనలో పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. దీని విచారణలో భాగంగా జనవరి రెండున ఉదయం పదకొండు గంటలకు బోమ్రాస్పేట్ పోలీస్ స్టేషన్లో ఐఓ ముందు హాజరు కావాలని పట్నం నరేందర్ రెడ్డికి ఐఓ నోటీసులు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో క్రీడాభివృద్ధికి ప్రణాళిక రూపకల్పన అమలుపైన, రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయే క్రీడా విశ్వవిద్యాలయం పైన ప్రత్యేక ఫోకస్ పెట్టిన సీఎం revanth reddy క్రీడల ప్రగతికి తీసుకుంటున్న కార్యక్రమాలను అధ్యయనం చేసేందుకు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఆస్ట్రేలియాలో సీఎం revanth reddy బృందం పర్యటించనున్నట్లుగా సమాచారం. పర్యటనలో భాగంగా సీఎం బృందం క్వీన్లాండ్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సందర్శించనున్నారు. జనవరి పదహారు, పదిహేడు తేదీల్లో revanth reddy బృందం సింగపూర్లో పర్యటించనుంది. సింగపూర్లోని క్రీడా ప్రాంగణాలు పరిశీలిస్తారు. సీఎం revanth రెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Shanti Kumari, sports authority chairman K శివసేనారెడ్డిలు అధికారులు ఆ దేశాల్లో పర్యటిస్తారు. అయితే సీఎం విదేశీ పర్యటనల తేదీలపై అధికారిక స్పష్టత రావాల్సి ఉంది. తెలంగాణలో ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరకాలం పరిపాలనలో ఎలాంటి అవినీతి, మోసం జరగలేదని భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. మూడు ముక్కల్లో త్రీడీ పేరున కేటీఆర్ కాంగ్రెస్ పాలనపై వ్యంగ్యంగా విమర్శలు చేయడాన్ని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పాలనలో జరిగింది మోసమన్నారు.
డిసెప్షన్, డిస్ట్రక్ డిస్ట్రక్షన్, డిస్ట్రాక్షన్ ఇరవై ఇరవై నాలుగు పాలన ఈ మూడు అంశాల మీదుగా త్రీ డి, మూడు డీలతోటి ఇంగ్లీష్లో రాసి త్రీ డి సమరీ అని చెప్పి కాంగ్రెస్ పాలన మీద వ్యంగ్యంగా నిన్న ఒక ట్వీట్ చేయడం జరిగింది. దీంట్లో డిసెప్షన్ అంటే మోసం. గత పదేళ్ల పాలన మీ నాయన ఉద్యమం చేసినప్పుడు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నది మోసము. రెండు లక్షల మాట పక్కన పెట్టు, గ్రూప్ వన్ గ్రూప్ టూ డిఎస్సీలు కూడా పరీక్షలు పెట్టలేని పరిస్థితి, దాన్ని మోసం అంటారు. డిస్ట్రక్షన్ అంటే కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద చిత్తశుద్ధి లేకుండా కూల కూలిపోయింది చూసినావా, అది డిస్ట్రక్షన్ పాలన అంటారు. డిస్ట్రక్షన్ అంటే మన సాంప్రదాయం, మన పద్ధతుల్ని భారతదేశ వ్యాప్తం వ్యాప్తంగా ఢిల్లీకి పోయి లిక్కర్ బిజినెస్ చేసినటువంటి వ్యవస్థ మీ కుటుంబంలో ఉంది, దాన్ని అంటారు.
ప్రజలు గంపెడాశలతో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మోసపోయామని భావిస్తున్నారని బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు అన్నారు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా ఇది ప్రభుత్వమేనా అని ప్రజలు చర్చించుకుంటున్నారని ఆయన విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధికి గ్రామాలే పట్టుకొమ్మలని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల పదవీకాలం ముగిసినా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు జరపడం లేదని ఆయన మండిపడ్డారు.
సంవత్సరం పైన ఇవాళ ఖర్చు పెట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఏ రకమైనటువంటి ఇది కనపడుతుంది? మీరు గొప్పలు చెప్పుకోరు మేము ప్రజాపాలన అని. ఇది మీ గ్రామాలలో ప్రజాపాలన. తెలంగాణ పల్లెలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ విధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ ఎక్కడ కూడా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజా ప్రతినిధులు వాళ్ళు కూడా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేసి చిన్న చిన్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తే ఆ సొమ్ము కూడా ఇవాళ కాళ్ళు అరిగేటట్టు తిరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. చెప్పులు అరిగేటట్టు తిరిగే పరిస్థితి కనపడతా ఉంది. వాళ్ళ అప్పులు తీర్చలేక వాళ్ళు ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే గ్రామ పంచాయతీలకు బకాయిలు చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఖాళీ అయినటువంటి పోస్టులన్నింటినీ భర్తీ చేస్తామన్నారు. ప్రజల బాగోగులు చేసేటువంటి ఖాళీలు చాలా ఉన్నాయి పంచాయతీ కార్యదర్శులు, వాటిని ఎందుకు ఫిలప్ చేస్తలేరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తర్వాత ఒకవైపు.
దేశవ్యాప్తంగా న్యూ ఇయర్ సంబరాలు అంబరాన్ని అంటాయి. న్యూ ఇయర్ సందర్భంగా యువత ఎంతో ఉత్సాహంగా సెలబ్రేట్ చేసుకున్నారు. కొత్త సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికారు. కొంతమంది ఆడుతూ పాడుతూ కొత్త సంవత్సరానికి welcome చెప్పగా మరికొందరు మాత్రం మందు సేవించి హల్చల్ చేశారు. న్యూ ఇయర్ వేడుకల్లో నో ఆల్కహాల్ అంటూ పోలీసులు చెప్పినప్పటికీ పట్టించుకోలేదు. పీకల దాకా తాగుతూ రోడ్లపై తిరుగుతూ న్యూ ఇయర్ వేడుకలను జరుపుకున్నారు. అయితే మందుబాబులకు మాత్రం పోలీసులు గట్టి శాఖ ఇచ్చారు. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి తాగి వాహనాలను నడిపిన వారిని పనిపట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించి మందు సేవించిన వారిని పట్టుకున్నారు. వారిపై కేసులు కూడా నమోదు చేశారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలో భారీగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. పెద్ద సంఖ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేశారు పోలీసులు. ఉదయం వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు పోలీసులు. మందు సేవించి వాహనం నడిపిన అనేక మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాగి వాహనాలు నడుపుతున్నట్లు అనుమానం వచ్చిన వెంటనే పోలీసులు వారిని ఆపై మారి బ్రీత్ ఎనలైజ్ టెస్టులు నిర్వహించారు. రాత్రి మొత్తం నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో మద్యం సేవించిన అనేక మంది పోలీసులకు చిక్కారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో దాదాపు ఆరు వందల పంతొమ్మిది డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదయ్యాయి. మల్కాజిగిరి డివిజన్లో రెండు వందల ముప్పై కేసులు నమోదు కాగా భువనగిరి డివిజన్లో ఎనభై నాలుగు కేసులు నమోదయ్యాయి. అలాగే ఎల్బీ నగర్లో రెండు వందల ముప్పై రెండు కేసులు నమోదవగా మహేశ్వరంలో నలభై ఏడు కేసులు నమోదయ్యాయి.
నైటు నూతన సంవత్సరం సందర్భంగా మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్ సందర్భంలో డీడీ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నిర్వహించడం జరుగుతుంది. ఉప్పల్ పోలీస్ పరిధిలో మూడు చోట్ల, తర్వాత మల్కాజ్గిరి రెండు చోట్ల, కుషాయిగూడ రెండు చోట్ల, ఘట్కేసర్ రెండు చోట్ల డీడీ కేసులు నిర్వహించడం జరుగుతుందండి. దయచేసి కూడా ఎవరు కూడా డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దని మనం చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళని మేము ఒకవేళ డ్రింక్ చేసి ఉంటే మేము డీడీ మేము చెక్ చేసి మేము వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది, వాళ్ళ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా.
మూడు చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. నల్ల చెరువు కట్ట, నా నా నాగోల్ మెట్రో. ప్రస్తుతం మనము నాచారంలో ఉన్నాము. నాచారంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా బాగా జరుగుతుంది. ఇద్దరు ఎస్ఐల తోటి స్టాఫ్ అందరితోటి ఇక్కడ మంచిగా మనము డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇప్పటికి మొదలుపెట్టి హాఫ్ అన్ అవర్ అయింది. అయినా కూడా ఆరు కేసులు దొరికినాయి. ఇంకా మాకు లాంగ్ టైం ఉంది, సో బాగానే కేసెస్ వస్తాయి. దయచేసి అందరికీ చెప్తున్నానండి, హ్యాపీగా తాగండి, ఇంట్లో ఉండండి, కానీ మాకు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. తాగు.
ఆఫీసర్స్ అంతా పెట్రోలింగ్లో ఏరియాలో ఉన్నారు. లా అండ్ ఆర్డర్ ఆఫీసర్స్ కానీ, సిఆర్ ఆఫీసర్స్ కానీ, S O T, she teams, S B, traffic, all wings focused on regulating the traffic and then taking care of bandobast arrangements. మీకు తెలుసు, మన దగ్గర ఎక్కువ పబ్స్ లేవు, బట్ చాలా రిసార్ట్స్ లాంటివి కానీ ఫామ్ హౌస్ లాంటివి ఉన్నాయి. One twenty nine farm house ఉన్నాయి. సర్టన్ థర్టీ ఫైవ్ రిసార్ట్స్ లాంటి స్మాల్ రిసార్ట్స్ అట్లా ఉన్నాయి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. సిద్దిపేట జిల్లా కోహెడలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వ్యవసాయం, రైతు సంక్షేమం కోసం ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. నేటి కేబినెట్ కమిటీలో రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటామన్నారు. సంక్రాంతికి రైతు భరోసా, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు వస్తాయని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వ రాష్ట్ర ఖజానా ఖాళీ చేసిందని ఆరోపించారు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపు పారదర్శకంగా ఉంటుందని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. B R S party working president K T R మరోసారి బీసీలను మోసం చేసే కుట్ర చేస్తున్నారని పీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ ఆరోపించారు. పదేండ్లు అధికారంలో ఉన్న సమయంలో పట్టించుకొని కేటీఆర్ ఇప్పుడు కపట ప్రేమ చూపిస్తున్నారని మండిపడ్డారు. రెండుసార్లు తెలంగాణలో అధికారం ఉన్న బీఆర్ఎస్ స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ తగ్గించిన ఘనత వారిదేనన్నారు. మరోసారి బీసీ నినాదంతో డ్రామాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
B R S T R S party working president మాజీ మంత్రి కేటీఆర్ గారు రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నప్పుడు బీసీల మీద లేనటువంటి ప్రేమ అధికారం కోల్పోయిన తర్వాత బీసీల పట్ల కపట ప్రేమ చూపడం అంటే మరొక్కసారి బీసీలను మోసం చేయడానికి మాట్లాడుతున్నటువంటి మాటలని మనం అందరం కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. రెండు పర్యాయాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీలకు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లు తగ్గించి ఎన్నికలకు పోయి ఎన్నికలు నిర్వహించినటువంటి మీరు అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు కల్పించినటువంటి కల్పించవలసినటువంటి రిజర్వేషన్లు కల్పించకుండా అధికారం కోల్పోయిన తర్వాత మరొక్కసారి ఇప్పుడు డ్రామాలు ఆడే ప్రయత్నం చేయడం అనేది చాలా శోచనీయ అంశం అనేది కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి కనుక బీసీల పట్ల ఉన్నట్టుంటే బీసీలకు మీ పార్టీ అధ్యక్షులను కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లను కానీ ఎందుకు చేయలేదో మీరు యావత్ తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలా. అది చెప్పకుండా బీసీలను మరొకసారి స్థానిక సంస్థల్లో వాడుకోవడానికి మోసం మాటలు మాట్లాడడం మానుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు.
హైదరాబాద్ ఉప్పల్ జీహెచ్ఎంసీ స్టేడియంలో నూతన సంవత్సర వేడుకలు సందర్భంగా నిర్వహించిన ప్రైవేట్ పార్టీ దుమారం రేపుతుంది. ప్రభుత్వ స్థలంలో న్యూ ఇయర్ వేడుకల పేరుతో అన్లిమిటెడ్ మద్యం సరఫరా చేసి యువతను పెడదారి పట్టించడంతో పాటు ప్రభుత్వ స్థలాన్ని నాశనం చేశారని Chilkanagar corporator G H M C standing committee member Barnala Geetha Praveen ఆరోపించారు. థ్రైవ్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకల్లో విపరీతమైన మద్యం సరఫరా, అసభ్యకరమైన డ్యాన్సులతో హంగామా చేశారని అన్నారు. జీహెచ్ఎంసీ స్థలంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనంతరం పగిలిన మద్యం సీసాలు, వ్యర్థ ఆహార పదార్థాలతో మున్సిపల్ గ్రౌండ్ మొత్తం భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. ఇందుకు బాధ్యులైన ఉప్పల్ డిప్యూటీ కమిషనర్తో పాటు ఇతర శాఖల అధికారులు, ఈవెంట్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ రెడ్డి డిమాండ్ చేశారు.
గ్రౌండ్లో మరి ఇక్కడ ఈవెంట్స్ అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని రావడము, మరి ఇక్కడ జరిగిన పార్టీలు మందు పార్టీలు చేసుకోవడము అన్నది, మరి దానికి పర్మిషన్ ఎలా ఇస్తున్నారో అధికారులు మరి మాకు కూడా ఏం అర్థం కావట్లేదు. మరి ఇలాంటి పర్మిషన్స్ కా మరి మనం ఇలాంటి గ్రౌండ్స్ కట్టించుకోవడము మరి దేని గురించి అని చెప్పేసి నేను మీ ద్వారా అధికారులను అడుగుతా ఉన్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే గ్రౌండ్లో పిల్లలు ఆడుకోవడము, స్పోర్ట్స్, యాన్యువల్స్ డేస్ అనేసి ఇలా కార్యక్రమాలు చేసుకోవడము, పూజలు పునస్కారాలు, మరి దసరాప్పుడు బతుకమ్మలు కానీ, మరి అలాగే సంక్రాంతి అప్పుడు సంక్రాంతి ముగ్గుల గురించి కానీ మనం ఉపయోగించుకోవాల్సిన ప్లే గ్రౌండ్లను తీసుకెళ్ళి మరి పార్టీలు, ఈవెంట్స్ అని చెప్పేసి.
గచ్చిబౌలి స్టేడియం తాగడానికి ఇచ్చినాం, ఊగడానికి ఇచ్చినా అని చెప్పేసి మీరు గగ్గోలు పెట్టుకొని బట్టలు చింపినారు. మరి ఇవాళ సంవత్సరం కాలేదు, మీరు మరి మున్సిపల్ స్టేడియంలు మరి కేవలం స్పోర్ట్స్కే మరి వాడాలి అన్న ఏవైతే మున్సిపల్ గ్రౌండ్స్ ఉన్నాయో మరి ఆ గ్రౌండ్స్ అన్నింటినీ కూడా మరి ఎలా మీరు మందుబాబులకు మీరు ఇస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా ఇక్కడ నుంచి ప్రశ్నిస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు, మరి మీ దృష్టికి వచ్చిందో లేదో దయచేసి మీరు గమనించాలి. మరి ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత అయినా మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు ఇమీడియట్ గా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడున్న డీసీ గారిని సస్పెండ్ చేయాలి. ఇందులో ఏ ఏ అధికారులకు మరి ఏదైతే పెద్ద ఎత్తున మరి ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ ఏదైతే ముట్ట చెప్పిందో అవన్నీ కూడా బయటికి రావాలని చెప్పేసి కూడా మీ ద్వారా ఇక్కడ నుంచి అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ డీసీ గారిని కనుక మీరు సస్పెండ్ చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఇదే మున్సిపల్ ఆఫీస్ లో మరి ధర్నా చేస్తామని చెప్పేసి కూడా.
ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ని ఒక బార్ లాగా ఏ విధంగా చేసినా మీరు అందరూ కూడా విజువల్ తీసుకురు. ఇక్కడ అన్ని స్కూల్స్, కాలేజెస్ కూడా మున్సిపల్ గ్రౌండ్లో ప్లే గ్రౌండ్లు పిల్లలు ఆడుకోవడానికి, ఆర్గనైజ్ చేసుకోవడానికి పర్మిషన్ తీసుకుంటారు. కానీ ఇవాళ ఇందాక ఒక స్కూల్ పిల్లలు వచ్చి ఇందులో ఉన్న గాజు ముక్కలు, బియర్ బాటిల్ వలగొట్టిన ముక్కలు ఇవన్నీ చూసి వాళ్ళు ఆడుకుంటే కాళ్ళకు గుచ్చుకుంటాయని చెప్పేసి రిటర్న్ పోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇక్కడ ఆర్గనైజ్ ఓన్లీ స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరిగినాయి తప్ప ఒక మందుబాబులకు పర్మిషన్ ఇచ్చిన ఘనత ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వందే. ఇమీడియట్ గా దీనికి పర్మిషన్ ఇచ్చిన డీసీని కానీ.
మేడ్చల్ జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉద్రిక్తత ఇప్పట్లో తగ్గేలా లేదు. గర్ల్స్ హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చి రహస్యంగా వీడియోలు చిత్రీకరించారని విద్యార్థినుల నుండి తీవ్ర ఆందోళనలు చేస్తున్నారు. విద్యార్థుల ఆందోళనకు విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. ఎన్ఎస్యుఐ నాయకులు విద్యార్థుల సమస్యలను తెలుసుకొని లేడీస్ హాస్టల్ ఎదుట విద్యార్థులతో పాటు ఆందోళనకు దిగారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని స్పష్టం చేశారు. కాలేజీలో జరుగుతున్న ఆందోళనల గురించి తెలుసుకొని విద్యార్థినుల తల్లిదండ్రులు హాస్టల్కు చేరుకున్నారు. తల్లిదండ్రులను చూడగానే విద్యార్థులు బోరున విలపించారు. హాస్టల్లో జరిగిన ఘటనల గురించి తల్లిదండ్రులకు తెలిపి తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు విద్యార్థినులు. విషయం తెలుసుకున్న మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి బందోబస్తుతో సీఎంఆర్ కాలేజీ హాస్టళ్లకు చేరుకున్నారు. విద్యార్థినుల తల్లిదండ్రులతో మాట్లాడిన ఏసీపీ విద్యార్థులను శాంతింపచేయాలని కోరారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని ఆందోళన ఉధృతం చేశారు విద్యార్థులు. We want justice అంటూ సీఎంఆర్ కాలేజీ హాస్టల్ ముందు బైఠాయించి విద్యార్థులు తీవ్ర స్థాయిలో ఆందోళనకు దిగారు.
సిఎంఆర్ సిఎంఆర్ కాలేజ్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది.
ఎన్టీఓ కొంచెం డౌన్.
ఉమెన్ సేఫ్టీకి సంబంధించిన ఇష్యూ గురించి మాకు ఒక ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మా ఉమెన్ ఎస్ఐ గారు పోయి అక్కడ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఉమెన్ సేఫ్టీ ఇక్కడ సరిగా లేదు, ఇక్కడ వార్డెన్స్ కానీ సరిగా చూసుకోవడం లేదనేది ఆ స్టూడెంట్స్ వర్షను. దాంతోపాటు ఇంకొక వేరే అలిగేషన్స్ కూడా పెట్టిర్రు. ఆ స్టూడెంట్స్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు, వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మేరకు మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని దాని మీద ఇన్వెస్టిగేషన్ ఇంకా చేసేది ఉంది. ఇన్వెస్టిగేషన్ చేస్తాము. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా అందరు స్టూడెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది. ప్రస్తుతానికైతే వాళ్ళందరూ కూడా సాటిస్ఫైగానే ఉన్నారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత విషయాలన్నీ కూడా బయటకు వస్తాయండి, అప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాం.
వీడియోస్ తీశారు, ఆరోపణ నిజం తీశారు.
వీడియోస్ గురించి క్లారిటీగా లేదు వాళ్ళు అన్నారు. ఇక దాని గురించి నేను మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చెప్తాను.
ఏమో ఫింగర్ ప్రింట్స్ కూడా
సార్, ఎంతమంది అదుపులో తీసుకున్నారు సార్?
హాస్టల్లో హాస్టల్లో Gents సిబ్బంది ఉన్నారు సార్, లేడీస్ లేరంటగా.
Sir sir.
హాస్టల్స్లో ఈ కుకింగ్ పార్టీ దగ్గర ఒక నలుగురు ఉన్నారని చెప్పేసి అన్నారు. కుక్ చేసేవాళ్ళు కుక్ చేసేవాళ్ళు హాస్టల్లో వార్డెన్ వాళ్ళు వార్డెన్స్ ఉన్నారు, ఉమెన్ వార్డెన్స్ ఉన్నారు, కుక్ చేసే వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలిసింది. దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
సార్, ఈ కిటికీల పైన ఫింగర్ ప్రింట్స్ పడ్డాయి, అవి ఫోరెన్సిక్ తీసుకోవడం నిజమేనా అది?
అవన్నీ మీకే తెలియదు. నేను ఇప్పుడు.
రాష్ట్రంలో ప్రమాణ పత్రం ఇస్తేనే రైతు భరోసా ఇస్తామని ప్రభుత్వం చెబుతుందని, అదేం దిక్కుమాలిన రూల్ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. ఇవాళ ఆయన రైతు శాసించేలా కేసీఆర్ చూశారని, నేడు రైతులు యోచించేలా కాంగ్రెస్ సర్కారు చూస్తుందని ఆరోపించారు. ఇప్పటికే రైతు బంధు ఒక సీజన్ ఎగ్గొట్టారని, అది కూడా రైతులకు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. అసలు ప్రమాణపత్రం ఇవ్వాల్సిందే రైతులు కాదని ప్రభుత్వమేనని ధ్వజమెత్తారు. ఇప్పటి వరకు ఏ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ చేశారో లిస్టు పెట్టే దమ్ముందా అని ప్రశ్నించారు.
ఇవాళ నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఎవరు ఇయ్యాలి ప్రమాణ పత్రం? నిజానికి మీకేమైనా సిగ్గుందా అసలు నీ ప్రభుత్వానికి? ఎవరు ఇయ్యాలి అసలు? నువ్వు ఇయ్యాలి, నీ ప్రభుత్వం ఇయ్యాలి. ఊరూరా ప్రమాణ పత్రము, డిక్లరేషన్ ఏమని ఇయ్యాలి నువ్వు చెప్పు. నువ్వు అసలు నీ ప్రభుత్వం రుణమాఫీ చేసింది అని బయట డైలాగులు కొడుతున్నావు. పెట్టు ఊళ్ళల్లో లిస్టు, ఏ ఊళ్ళో ఏ రైతుకు ఎంత రుణమాఫీ అయిందో దమ్ముంటే పెట్టు లిస్టు. ఏ ఊరిలో ఏ రైతుకు నీ ప్రభుత్వం ఎంత రుణమాఫీ చేసింది, ఎన్ని ఎకరాలకు చేసింది, ఎన్ని లక్షలకు చేసింది పెట్టు దమ్ముంటే. ఊళ్ళో పంచాయతీ కాడ, గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ మొత్తం లిస్టు పెట్టు, ఎవరికి ఎంత అయిందో ఎరకైతుంది ప్రజలకు కూడా. రెండవది ఏమి ఇవ్వాలి నువ్వు డిక్లరేషన్? నువ్వు ఇవ్వాలి, నీ ప్రభుత్వం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి చెప్పాలి నువ్వు. ఈ ఊరిలో ఎంతమంది భూ యజమానులు ఉన్నారు, ఎంతమంది కౌలు రైతులు ఉన్నారు, రేపు నువ్వు భూ యజమానులకు రైతు భరోసా ఎట్లా ఇవ్వబోతున్నావు, ఎట్లా నువ్వు కౌలు రైతులకు ఇవ్వబోతున్నావు, లిస్టు పెట్టు, డిక్లరేషన్ నువ్వు. మూడో డిక్లరేషన్ నువ్వే ఇవ్వాలి. ఏ ఊర్లో బోనస్ ఎంతమందికి ఇచ్చినావు పెట్టు, ఏ ఊర్లో కాంటా ఎంత పెట్టినావు, ఏ ఊర్లో ఎంత కొనుగోలు చేసినావు, ఎంత జోకినావు, ఎంత కొన్నావు, ఎంతకు నువ్వు పైసలు ముట్టినాయి పెట్టు లిస్టు. అట్లే ఇంకోటి పెట్టాలి లిస్టు నువ్వు. ఏ ఊళ్ళో రైతు కూలీలు.